ఇప్పుడు ఈ జియో నెంబర్ త్రీ కోసం ఒక లెటర్ ఇద్దామని వెళ్ళాను. వెళ్ళి చెప్పారు, సార్ ఇలాగా ఇది ప్రత్యేక ఐదో షెడ్యూల్ అనే ప్రా ఐదో షెడ్యూల్ ప్రాంతం అనేది ప్రత్యేక ప్రాంతం కాబట్టి దీనికి మిగతా ప్రాంతాల కింద దీనికి సంబంధం లేదు, దీనికి ఇక్కడ ఇక్కడ ఇది వేరు, మిగతా ప్రాంతాలు వేరు, కాబట్టి ఇది ప్రత్యేక ప్రాంతంగా చూడండి ఒకసారి, అంటే మీరు అసెంబ్లీకి ఈ టీఏసీ తీర్మానం చేయించండి అని చెప్తే, లేదు మరి చంద్రబాబు నాయుడు కూడా సార్ కూడా దీని మీద ఇంట్రెస్ట్గానే ఉన్నారు, మేము అడిగాము తొంభై శాతం అడిగాము, కానీ యాభై శాతం యాభై శాతం గేట్ వేసారు కదా, అది అక్కడ దాకే ఉండాలి, ఎక్కువ సే మరి ఇవ్వడానికి లేదు కదా అని అన్నారు. కనీసం అరవై అయినా అరవై శాతం అని ఇవ్వండి అని అడిగాము అంటే ఏంటండి అది బేరాల చట్ట చట్టపరమైన సదుపాయాలకి బేరమా అంటే ఆమెకు కూడా తెలియదు అసలు ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఇది ప్రత్యేకమైన ఐదో షెడ్యూల్ ప్రాంతం, దీనికి దీనికి ఈ విధంగా ఉంటుంది అనేది ఆమెకు కూడా తెలియ తెలియదు అంతే.
బేరం బేరలు.
తెలియదు కాబట్టి అది బేరమా అదే బాబు బాబు అడుకుంటుంది ఓ మినిస్టర్. అంటే ఈ విధంగా పాలకులు పాలకులు ఏంటంటే మనకు ఈ పాలకులు సరైన అవగాహన లేదు, మనకేం చట్టపరమైన సదుపాయాలు ఏమున్నదో అవగాహన లేదు. లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఏది పోయినా అదే విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి టైంలోనే కదా ఈ జియో నెంబర్ త్రీ పోయింది. పోయిన తర్వాత మరి ఎంత ఎంత లేదన్నా ఇంచుమించు నూటికి ఒక ఇరవై ముప్పై మంది తప్ప మండలంలో ఎంతమంది ఎంతమంది ఉంటే అంతమంది సర్పంచులు ఎంపీటీసీలు ఎవరు ఉండేరు,
వైసీపీ.
వైసీపీ ఉండింది కదా. ఏమండి ఇప్పుడు ఎందుకు ఉదాహరణకు చెప్తున్నాను, ఈరోజు అంటే మేము విన్నమాట పాడేరు సీటు సర్పంచ్ సర్పంచ్ సీటు ఇప్పుడు జనరల్ అయిందట. జనరల్ అంటే అర్థం ఏంటి?
ఏం లేదు నీళ్ళు.
జనరల్ అంటే నిల్లు కాదు, ఎవడైనా పోటీ చేయవచ్చు.
ప్లేన్.
అంటే జనరల్ అంటే అర్థం ఏంటి? లేనివాడు పోటీ చేయవచ్చు, ఆడవాడు ఆడ మనిషి పోటీ చేయవచ్చు, మగవాడు పోటీ చేయవచ్చు, ఏ వాడైనా పోటీ చేసే అర్హత వస్తుంది. మరి జనరల్ చేసినప్పుడు వాళ్ళ పోటీకి మనం తట్టుకోగలుగుతామా? లేనివాడు పోటీకి లేనివాడితో తట్టుకోగలుగుతామా? తట్టుకోలేం కదా. మరి ఒక్కోసారికి పదవి వాళ్ళ చేతికి వెళ్ళేది అనుకో, మరి అక్కడ భూమి హక్కు మనకు ఉంటుందా? మరి వీళ్ళు వీళ్ళు ఎందుకట మరి ఆ జెండా పడుతున్నారు? మరి జనరల్ చేసిన గవర్నమెంట్ ఏది మా టైంలో? అదే మరి ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఏదో పని. మరి జడ్పీటీసీలు పదకొండు జడ్పీటీసీలకి తొమ్మిది జడ్పీటీసీలు జనరల్ చేశాడు. జనరల్ చేసిన తర్వాత మరి మన ఏజెన్సీ అంతా ధర్నాలు, ఈ ర్యాలీలు రకరకాలు చేశారు, వంట వార్పు అని రకరకాలు చేశారు. చేసిన తర్వాత వీళ్ళు ఎవ్వరు కూడా లీగల్గా ఫాలో అవ్వలేదు. లీగల్గా కోర్టుకు వెళ్ళాలన్న ఆలోచన వీళ్ళకి ఎవ్వరికి లేదు. మనమే మన పార్టీ తరఫున మనం ఏం చేసాము, ఇది ఇంకా ఒక రెండు రోజులు రెండు రోజులు టైం ఉండేది. ఆ రెండు రోజుల్లో కోర్టుకి అడ్మిట్ అవ్వాలి, రిట్ అదే పిటిషన్ అడ్మిట్ అవ్వాలి. ఇంకా లాభం లేదు, ఇది ఇంకా జారిపోద్దన్న ఉద్దేశంతో సారు ఆగమేఘాలుగా విజయవాడ వెళ్ళి ఈ మరి కోర్టుకు వేశారు, రిట్ పిటిషన్ వేశారు. ఆ రిట్ పిటిషన్ వేయడానికి మళ్ళీ మన ఎవరు బాకూరు రాజుబాబు మీ మీ పక్క వాడే వాడే పాతిక వేలు ఇచ్చాడు. మేమంతా ఒకదారే ఉంది ఉంటే పాతిక వేలు ఉంటే కానీ పని అవ్వదంటే లాస్ట్కి పాతిక వేలు వేశారు. అంటే చూడండి, వీడు గోసు కాలిపోతుంది కూడా మలుపుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు మరి ఒకప్పటికి నా జనరల్ అయింది అనుకో, మరి ఆ జనరల్ అయింటే మరి ఇప్పుడు ఇప్పుడు ఉన్నది కదా చైర్మన్, ఏం పేరు,
జల్లిపల్లి సుభద్ర.
సుభద్ర చైర్మన్ అయ్యేదా జలిపల్లి సుభద్ర? మరి దాన్ని కాపాడుకోవాలి కదా. అది తప్పు, అది అది జనరల్ చేయడానికి వీలు లేదు, అది మన ఐదో షెడ్యూల్ ప్రాంతం, ఇది ఈ సదుపాయం మాకే ఉండాలని చెప్పాలి కదా. ఇప్పుడు లేదంటే ఆడు చేయలేదనుకో పార్టీకి రాజీనామా చేసేయాలి కదా. అలాగే జియో నెంబర్ పోయి త్రీ పోయినప్పుడు కూడా ఏం చేయాలి, మూకుమ్మడిగా మొత్తం సర్పంచులు ఎంపీటీసీలు అందరూ రాజీనామా చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండదు కదా, అవునా కదా? అందరు రాజీనామా చేసి ఉంటే ఈరోజు ఈ జియో నెంబర్ త్రీ మళ్ళా మనకు ఉండేది కదా.
అంతే, రాజీనామా చేస్తే డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? సంపాదించుకోవాలి కదా, వ్యాపారం కోసం పోతున్నాం.
కానీ వీళ్ళు మన కోసం కాదు, మన నాయకులు మన కోసం పనిచేసే వాళ్ళు ఎవరు లేదు, దళారీలు. ఎప్పుడుగా ఎప్పుడు ఎవడు తెచ్చి ఇస్తే సంచి నింపుకుందామా, లేకపోతే ఎవడు పోస్తాడా, ఇదే తప్ప మన జాతిపరమైన సదుపాయం ఏం పోతుందో, దాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ విషయం ఏమీ తెలియదు. తెల్ల సొక్కా వేసాడు ఒప్ప పెద్ద లీడర్, కానీ లీడర్ అని మనం అనకూడదు. వాళ్ళు తెల్ల సొక్కా వేసినంత మాత్రం లీడర్లు కారు, వాళ్ళు దళారీలు మాత్రమే. కాబట్టి ఇప్పుడు మన నుండి ఏం ఏం చేయాలి, ఇప్పుడు లీడర్లను తయారు చేయాలి. లీడర్లు తయారు చేయాలంటే ఇప్పుడు ఉన్న ఈ జోన్లో మనం తక్కువ మంది వచ్చినా అంటే కొండ తగిలబెట్టడానికి ఒక అగ్గిపుల్ల చాలు అంటారు కదా, అవునా కదా? అలాగే ఒక మనిషి ఎడ్యుకేట్ అయినా ఈ ప్రాంతం ఇంచుమించు మార్పు అనేది వస్తుంది. అంటే రోజు నిరంతరం జరగాలి. అదే అదే చెప్పారు కదా బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నది అదే, బోధించు, సమీకరించు, పోరాడు. ఈ పదం పదాలు ఎందుకంటే బోధి బోధించాలి. ఇందాక నా ఫ్రెండ్ ఒకడు ఉండాడు, ఎవడు కామది అవుతుంది, మార్పు అనేది వస్తుంది బోధించినప్పుడు ఖచ్చితంగా. ఇప్పుడు క్రిస్టియన్ వ్యవస్థ ఉంది, క్రిస్టియన్స్.